యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో కులాల వ్యవస్థ, ఓటర్ల సంఖ్య ఏ విధంగా ఉంది. కొన్ని కులాలు రాజకీయాన్ని శాసిస్తూ ఉన్నాయి. వాళ్ళ ఓటర్ల సంఖ్య తక్కువగా ఉన్నప్పటికీ మొత్తం అన్ని కులాలతో పోలిస్తే ఓ మూడు కులాలు మాత్రమే రాజకీయంలో ముందుకు నడుస్తూ వాళ్ళే మంత్రులుగా ఉంటూ వాళ్ళే ఎక్కువగా ముఖ్యమంత్రులు అవుతూ వాళ్ళే రాజకీయాన్ని శాసిస్తూ ఉన్నారు ఆంధ్రప్రదేశ్లో. అయితే ఓటర్ల సంఖ్య కులాల వివరంగా చూస్తే ఈ విధంగా ఉందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో సామాజిక వర్గాల వారీగా ఓటర్ల సంఖ్య అధికంగా ఉన్నవారు మొదట ఎవరు, తక్కువగా ఉన్నవారు ఎవరు, చివరగా ఉన్నవారు ఎవరు అనే ఓటర్ల సంఖ్య విషయానికి వస్తే మాలలు 33,46,748, కాపులు 32,07,091, కమ్మ కులానికి చెందినవారు 25,87,911, మాదిగ 25,85,725, యాదవ కులానికి చెందినవారు 25,54,037, ముస్లింలు 23,84,492, గౌళ్ళు 19,78,826, కుమ్మరి 16,52,127, రెడ్డి కులానికి చెందినవారు 16,69,029, మత్స్యకారులు 15,74,865, వైశ్యులు 13,41,478, ఉత్తరాంధ్ర కాపులు 12,18,044, బోయ వాల్మీకి 9,69,868, కొప్పుల వెలమ 9,65,814, పద్మశాలీలు 9,24,351, రజకులు 8,41,457, బ్రాహ్మణులు 7,41,635, వడ్డెరులు 5,54,657, కురబ 5,34,232, ముదిరాజ్ 4,83,718, ఉప్పర్లు 4,56,506, నాయి బ్రాహ్మణులు 4,15,520, క్షత్రియులు 4,12,579, కళింగులు 3,57,070, క్రిస్టియన్లు 3,15,320, యానాదులు 3,09,100.
193, కంసాలి 2,75,691, గవర్లు 2,62,436, దూదేకుల 2,25,011, ఎరుకల 2,14,604, పొలినాటి వెలమలు 2,02,840, సుగాలి 1,73,506, భగవత 1,25,631. మొత్తం ఓటర్ల సంఖ్య 3,59,16,732 మంది. ఈ గణాంకాల ప్రకారం, నాకు అందిన సమాచారం ప్రకారం ఆంధ్రప్రదేశ్లో కుల వ్యవస్థ, ఓటర్ల సంఖ్య ఈ విధంగా ఉంది అని చెప్పేందుకే నేను ఈ చిన్న వీడియో తీశా. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగుల కృష్ణయ్య. నమస్తే.